ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ప్రతి విషయంలోనూ కూడా ఎంతో సజావుగా ముందుకు వెళ్ళగలుగుతారు. అనుకున్న సమయానికల్లా ప్రతి పనిని ఎంతో సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారండి. చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా, పని భారం కూడా లేకుండా మీ పనులన్నిటినీ కూడా యథాతథంగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా మీకంటూ అనుకూలమైన వాతావరణం అయితే మీ చుట్టూ ఉంటుంది. అది మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో చక్కగా విజయాలను సాధించగలుగుతారు. కోరుకున్న విధంగా ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. చక్కగా మీరు అనుకున్న విధంగా ప్రతి పని ముగించుకోవటం మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. కుటుంబ వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా మీరు కాసింత సమయాన్ని అయితే గడపగలుగుతారు. అందరి మాటలు ఒకటే చక్కగా ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా వాతావరణం అయితే మీరు ఆనందించగలుగుతారండి. ఆర్థిక పరిస్థితుల రీత్యా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏది చేస్తున్నా కూడా దాంట్లో చక్కగా కలిసి వస్తుంది. దైవానుగ్రహం ఉంటుంది. దైవ బలంతో చక్కగా చేతి నిండా డబ్బును సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా చక్కగా కాలం కలిసి వస్తుంది. ప్రతి పనిని కూడా మీరు ఎంతో సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారండి. అంతేకాకుండా ఏదైనా విషయంలో మీరు ఇతరులకు సహాయం చేసే విధంగా మీ ఆలోచనలు ఉండగలుగుతాయి. అంటే ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఇతరులకు సహాయం చేయటం కానీ, లేకపోతే ఇతరుల మేలు కోరటం కానీ, మీ ఆలోచనలు ఆ విధంగా ఉండటం వల్ల మీరు ప్రతి విషయంలోనూ కూడా ఆనందాన్ని అయితే అనుభవించగలుగుతారు. ఎన్నాళ్ళుగానో కొలిక్కిరాని సమస్యలకు కూడా ఒక పరిష్కారం దొరికే అవకాశం అయితే ఉంటుందండి. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖర్చులను, అంటే అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్లకుండా ఉండగలుగుతారు. డబ్బును పొదుపుగా ఉంచుకోగలుగుతారు. ఏదైతే అవసరమో వాటి మీద మాత్రమే ఖర్చులను చేయగలుగుతారండి. అది కూడా మీకు సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. అయితే ఏం పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో ఆనందంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే పనిని భారంగా తీసుకోరు. పనిలో ఒత్తిడిని కూడా ఈరోజు లేకుండా పనులన్నిటిని కూడా సునాయాసంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కగా ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనటం కానీ, లేదా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనటం కానీ, ఈ విధమైన అవకాశం కూడా మీకు ఉంటుందండి. అంటే కుటుంబ సభ్యులతో కలిసి ఇట్లాంటి విషయాలలో మీరు పాలు పంచుకునే అవకాశం అయితే ఉంటుంది. దూరపు బంధువులను కూడా కలుసుకోగలుగుతారు. చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకునే అవకాశం కూడా మీకు ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా మీరు ఉంటూ ప్రశాంతమైన వాతావరణంలో మీ మనసుకు ఎంతో ఆనందం ఇచ్చే విధంగా మీ పనులన్నిటినీ కూడా మీరు యథావిధిగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కగా మీ దినచర్య అనేది ఎంతో సంతోషంగా ఆహ్లాదంగా ముందుకు నడుస్తుందండి. అది ఈరోజు ప్రత్యేకతగా ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరితోనూ కూడా ఎక్కువగా అంటే వాగ్వాదాలకు దిగటం కానీ, ఏదైనా ఇతరితర విషయాలలో మీరు వారితో వాదోపవాదాలు చేయటం కానీ, అంటే సరదాగా కూడా వాదోపవాదాలు పెట్టుకోవడం కానీ ఇట్లాంటివి చేయకుండా ఉండటం వలన మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే అసలు ఇబ్బందులు అనేవి తక్కువగానే ఉంటాయండి. అయితే ఇక మీ ఏమైనా చిరుపాటి ఇబ్బందులు ఏర్పడటానికి కూడా అవకాశం లేకుండా మీ రోజునైతే ఎంతో ప్రశాంతంగా గడపగలుగుతారు. అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉండటం వల్ల మానసికంగా కూడా సంతోషాన్ని అయితే పొందగలుగుతారండి. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అయితే ఏవైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి మాత్రం వైద్యుల సలహాలతో తగు జాగ్రత్తలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. కొత్త కొత్త ప్రయత్నాలు అంటే కొత్త ఆలోచనలతో ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలని కానీ, లేదా ఏదైనా నూతనమైన కార్యక్రమాలు చేపట్టాలని కానీ ఇట్లాంటి ఆలోచనలు కూడా ఈరోజు మీకు ఎక్కువగా ఉంటాయండి. వాటి దిశగా కూడా కొంతవరకు నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారు. ఎప్పుడైతే గతంలో పెట్టుబడులు పెట్టి వదిలేశారో వాటి తాలూకా లావాదేవీలను కూడా ఈరోజు జరుపుకోగలుగుతారండి. గతంలో ఏర్పడిన ఇబ్బందులన్నిటినీ అంటే చిక్కులు కానీ ఇబ్బందులు కానీ ఆర్థిక పరమైనవైనా ఉండొచ్చు, లేదా వ్యక్తిగత పరమైనవైనా ఉండొచ్చు. అటువంటివి ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి బయటపడే పరిష్కార మార్గాలు రావటం కానీ, లేదా వాటి నుంచి ఏదైనా బయటకు వచ్చే మీకు సలహాలు దొరకటం కానీ చక్కగా మీకు మానసికంగా సంతోషాన్ని ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. మీ యొక్క కృషి ఏదైతే ఉందో దానికి తగినంత గుర్తింపు ప్రతిఫలాన్ని కూడా పొందగలుగుతారు. అంటే మీరు ఎంత ముందుకు వెళ్ళాలని మీ ఆలోచనలతో కొత్త కొత్తగా ముందుకు వెళ్ళాలి, కొత్త నిర్ణయాలు తీసుకోవాలి, కొత్తగా ఏదైనా చెయ్యాలి అని ఏదైతే ఆలోచన ఉందో దానికి తగినంత విధంగా మీరు గుర్తింపును కూడా అందరి దగ్గర నుంచి మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును, చక్కటి ప్రశంసలను పొందగలుగుతారండి. అంటే అది మీ వ్యక్తిత్వం అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ మాట తీరైనా అయి ఉండొచ్చు, మీ యొక్క ప్రవర్తన అయినా అయి ఉండొచ్చు. ఆ విధంగా ఉంటుంది. మీక అసలు సహజంగానే మీరు చక్కగా అందరినీ మెప్పించే విధంగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఈరోజు మీ యొక్క ప్రవర్తన ఇంకా ఎక్కువగా మంచిగా అందరితోనే నలుగురు మేలు కోరే విధంగా, నలుగురు యొక్క సహాయపడే విధంగా మీ ఆలోచనలు కానీ మీ మాట తీరు కానీ ఉండటం మరింతగా మీకు అంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో, విద్యారంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే విద్యార్థులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల ఎక్కువగా శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా మీరు తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షల్లో కానీ, లేదా పోటీ పరీక్షల్లో కానీ మీరు అనుకున్నటువంటి చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని పొంది మీరు అనుకున్న స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసేవారు ఉన్నారు. ఉద్యోగస్తుల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో ఎటువంటి పనిభారము లేకుండా మీ పనులన్నిటినీ కూడా సకాలంలో యథావిధిగా మీరు సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారు. చక్కగా మీరు అనుకున్న విధంగా చక్కగా వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. మీ యొక్క తోటి ఎవరైతే సహ ఉద్యోగులు ఉన్నారో వారి నుంచి అన్ని విధాలుగా కూడా మీకు సహాయ సహకారాలు లభించడం కూడా మీకు మానసికంగా మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీరు కోరుకున్న మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుందండి. అయితే ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఆలోచనతో మీరు పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్ళటం వల్ల మీరు కోరుకున్న విధంగా లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా, ఆనందంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారం మరింతగా రాణిస్తుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో కొత్త నిర్ణయాలతో వ్యాపారాన్ని ముందుకు నడిపించి లాభాలతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు కోరుకున్నటువంటి చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. చక్కగా మీరు కోరుకున్న విధంగా ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా ఎంతో ఆనందంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న వ్యాపారస్తుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారంలో గట్టి పోటీ ఉంటుందండి. గట్టి ఎంత పోటీ ఉన్నప్పటికీ కూడా మీరు మీ వ్యాపారాన్ని తెలివితేటలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. అయితే మీ స్నేహితులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ వారి యొక్క సలహాలను కానీ వారి యొక్క సహాయ సహకారాలను కూడా మీరు ఈరోజు తీసుకోగలుగుతారు. అది కూడా మీకు ఎంతో మేలునైతే చేకూర్చబోతుందండి. అన్ని విధాలుగా మీరు కోరుకున్న విధంగా చక్కగా ఎంతో ఆనందంగా లాభాలతో మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక మనం పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కోరుకున్న విధంగా చక్కగా మీరు మీ ఎటువంటి పని భారం లేకుండా మీ పనులన్నిటినీ కూడా సకాలంలో యథావిధిగా పని పూర్తి చేసుకోగలుగుతారు.
చక్కగా విశ్రాంతి సమయాన్ని కూడా తీసుకోగలుగుతారండి. మీ మనసుకు నచ్చిన విధంగా కాసింత సమయాన్ని కూడా మీరు గడపగలుగుతారు. మీకు ఇష్టమైన వ్యక్తులతో గడపడం కానీ, లేదా మీ శ్రేయోభిలాషులతో కాసింత చర్చలు సంప్రదింపులు చేసుకోవటం కానీ, ఇట్లాంటివి కూడా మానసికంగా మీకు ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తాయండి. అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన వాతావరణం అయితే మీ చుట్టూ ఉంటుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో, వ్యాపార రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారం మరింతగా రాణిస్తుంది. వ్యాపారంలో మీరు ఎంతో పోటీతత్వంతో ముందుకు వెళ్ళగలుగుతారు. కోరుకునే విధంగా లాభాలను పొంది సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో, ఉద్యోగ రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ పనులన్నిటినీ కూడా ఎటువంటి పని భారం లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా సకాలంలో చక్కగా మీ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న సమయానికల్లా వేతనాన్ని సంపాదించుకుని ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. చక్కగా మీరు ఏదైతే మీ యొక్క జీవిత భాగస్వామితో చర్చలు సంప్రదింపులు జరపాలనుకుంటున్నారో వారు అవన్నిటికీ కూడా ఇద్దరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. వారు ప్రతి విషయంలోనూ కూడా మీకు సలహాలను ఇవ్వటం కానీ, చేదోడు వాదోడుగా ఉండటం కానీ, ఇద్దరి మాట ఒకటే రోజునైతే ఎంతో ఆనందంగా గడపడం కానీ మీకు మానసికంగా మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ జీవితానికి సంబంధించి కొత్త నిర్ణయాలను అయితే మీరు రోజు తీసుకోగలుగుతారు. ఎంతో ప్రశాంతంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే రాజకీయ నాయకులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కూడా చక్కగా ప్రజాశ్రేయస్సు కోసం తీసుకోగలుగుతారు. అందరి మేలు కోరుకుని ప్రతి నిర్ణయాన్ని అమలుపరచడం వల్ల మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అయితే మీరు దక్కించుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారందరికీ కూడా మీకు అనుకూలమైన మార్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు దొరకటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మధ్యవర్తుల ద్వారా విషయాలు తెలియటం కానీ మీకు మరింతగా సంతోషాన్ని ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా ఈరోజు ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా యోగదాయకంగా ఉంటుందండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్న చిన్నారులకు మీ స్తోమతకు తగ్గట్టుగా ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ పాలను ఆహారంగా పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.